ఈ రోజు మన టాపిక్ సాధారణ చర్మ సమస్యలు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స వీటి గురించి తెలుసుకోబోతున్నాము. పరిచయం. చర్మం మానవ శరీరంలోని అతిపెద్ద అవయవం మరియు ఇన్ఫెక్షన్లు, హానికరమైన రసాయనాలు మరియు పర్యావరణ నష్టం నుండి మనల్ని రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే, ఆధునిక జీవనశైలి అలవాట్లు, కాలుష్యం, ఒత్తిడి, అనారోగ్యకరమైన ఆహారం మరియు సరైన చర్మ సంరక్షణ లేకపోవడం వల్ల చాలా మంది వివిధ చర్మ సమస్యలతో బాధపడుతున్నారు. ఈ వీడియోలో సాధారణ చర్మ సమస్యలు, వాటి కారణాలు, లక్షణాలు మరియు అందుబాటులో ఉన్న చికిత్సలతో పాటు నివారణ చిట్కాలను చర్చిస్తాము. మొటిమలు కారణాలు. జుట్టు కుదుళ్లు నూనె మరియు చనిపోయిన చర్మ కణాలతో మూసుకుపోయినప్పుడు మొటిమలు సంభవిస్తాయి. ప్రధాన కారణాలలో హార్మోన్ల మార్పులు, ముఖ్యంగా యుక్తవయస్సులో అధిక నూనె ఉత్పత్తి, ఒత్తిడి, అనారోగ్యకరమైన ఆహారం, జిడ్డుగల సౌందర్య సాధనాల వాడకం మరియు బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నాయి. లక్షణాలు: నల్ల మచ్చలు, తెల్లటి తలలు, ఎర్రటి మొటిమలు, చీముతో నిండిన గడ్డలు, బాధాకరమైన నాడ్యూల్స్ మరియు కొన్నిసార్లు శాశ్వత మచ్చలు ఉన్నాయి. మొటిమలు సాధారణంగా ముఖం, ఛాతీ, వీపు మరియు భుజాలపై కనిపిస్తాయి. చికిత్స. తేలికపాటి మొటిమలను రోజుకు రెండుసార్లు సున్నితమైన క్లెన్సర్తో ముఖాన్ని కడగడం ద్వారా నియంత్రించవచ్చు. మొటిమలను తాకడం లేదా పిండడం మానుకోండి. తీవ్రమైన మొటిమలకు వైద్యులు సమయోచిత క్రీములు, యాంటీబయాటిక్స్ లేదా నోటి మందులను సూచించవచ్చు. తామర అటోపిక్ చర్మశోథ కారణాలు. తామర ప్రధానంగా బలహీనమైన చర్మ అవరోధం మరియు రోగనిరోధక వ్యవస్థ యొక్క అతిగా స్పందించడం వల్ల వస్తుంది. జన్యుశాస్త్రం, అలెర్జీలు, పొడి వాతావరణం, రసాయనాలు, సబ్బులు మరియు ఒత్తిడి తామరను ప్రేరేపిస్తాయి. లక్షణాలు: పొడి, దురద, ఎరుపు, వాపు చర్మం వంటివి లక్షణాలు. తీవ్రమైన సందర్భాల్లో చర్మం పగుళ్ళు, రక్తస్రావం లేదా ద్రవం స్రవించడం వంటివి ఉంటాయి. చికిత్స. క్రమం తప్పకుండా తేమ అవసరం. కఠినమైన సబ్బులు మరియు అలెర్జీ కారకాలను నివారించండి. తీవ్రతను బట్టి వైద్యులు ఔషధ క్రీములు, యాంటిహిస్టామైన్లు లేదా స్టెరాయిడ్ లేపనాలను సిఫారసు చేయవచ్చు.
సోరియాసిస్ కారణాలు. సోరియాసిస్ అనేది స్వయం ప్రతిరక్షక రుగ్మత, ఇక్కడ రోగనిరోధక వ్యవస్థ చర్మ కణాల పెరుగుదల చక్రాన్ని వేగవంతం చేస్తుంది. ఇది ఇన్ఫెక్షన్లు, ఒత్తిడి, చల్లని వాతావరణం, ధూమపానం లేదా కొన్ని మందుల ద్వారా ప్రేరేపించబడుతుంది. లక్షణాలు. ఇది వెండి, తెలుపు పొలుసులతో కప్పబడిన మందపాటి ఎరుపు పాచెస్గా కనిపిస్తుంది. రోగులు దురద, మంట, నొప్పి మరియు కొన్నిసార్లు కీళ్ల దృఢత్వాన్ని అనుభవించవచ్చు. చికిత్స. సోరియాసిస్ను పూర్తిగా నయం చేయలేము, కానీ లక్షణాలను నిర్వహించవచ్చు. చికిత్సలో ఔషధ క్రీములు, లైట్ థెరపీ, నోటి మందులు మరియు జీవనశైలి మార్పులు ఉంటాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్లు. కారణాలు. శరీరంలోని వెచ్చని మరియు తేమతో కూడిన ప్రదేశాలలో శిలీంధ్రాలు వృద్ధి చెందడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్లు సంభవిస్తాయి. అధిక చెమట, బిగుతుగా ఉండే దుస్తులు, పరిశుభ్రత సరిగా లేకపోవడం మరియు తేమతో కూడిన వాతావరణం ప్రమాదాన్ని పెంచుతాయి. లక్షణాలు. సాధారణ లక్షణాలు దురద, ఎరుపు, రింగ్ ఆకారపు దద్దుర్లు, పొలుసులు మరియు చర్మం రంగు మారడం. అవి తరచుగా పాదాలు, గజ్జలు, చంకలు మరియు తల చర్మం వంటి ప్రాంతాలలో సంభవిస్తాయి. చికిత్స. చర్మాన్ని శుభ్రంగా మరియు పొడిగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. యాంటీ ఫంగల్ క్రీములు, పౌడర్లు లేదా నోటి మందులను వైద్యుడు సూచించవచ్చు. చర్మ అలెర్జీలు. కారణాలు. రోగనిరోధక వ్యవస్థ సౌందర్య సాధనాలు, సబ్బులు, డిటర్జెంట్లు, మందులు, లోహాలు, ఆహారం లేదా పుప్పొడి వంటి పదార్థాలకు ప్రతిస్పందించినప్పుడు చర్మ అలెర్జీలు సంభవిస్తాయి. లక్షణాలు ఎరుపు, దురద, వాపు, దద్దుర్లు, దద్దుర్లు మరియు మంటను కలిగి ఉంటాయి. చికిత్స. అలెర్జీ కారకాన్ని గుర్తించడం మరియు నివారించడం మొదటి దశ. ఓదార్పు లోషన్లు, యాంటిహిస్టామైన్లు లేదా సూచించిన క్రీములు లక్షణాలను తగ్గించగలవు. పిగ్మెంటేషన్ రుగ్మతలు. కారణాలు. అధిక సూర్యరశ్మికి గురికావడం, హార్మోన్ల అసమతుల్యత, వృద్ధాప్యం, గర్భం లేదా చర్మ గాయాల వల్ల పిగ్మెంటేషన్ సమస్యలు వస్తాయి. లక్షణాలు. ముదురు మచ్చలు, అసమాన చర్మపు రంగు, మెలస్మా లేదా ముఖం మరియు శరీరంపై మచ్చలు.
చికిత్స: రోజువారీ సన్స్క్రీన్ వాడకం చాలా అవసరం. వైద్యులు ఔషధ క్రీములు, రసాయన పీల్స్ లేదా లేజర్ చికిత్సలను సిఫారసు చేయవచ్చు. సాధారణ నివారణ చిట్కాలు: మంచి వ్యక్తిగత పరిశుభ్రతను పాటించండి. పండ్లు మరియు కూరగాయలు అధికంగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోండి. పుష్కలంగా నీరు త్రాగండి. ప్రత్యక్ష సూర్యకాంతి నుండి చర్మాన్ని రక్షించండి. ఒత్తిడిని నివారించండి మరియు సరైన నిద్ర పొందండి. నిరంతర చర్మ సమస్యలకు చర్మవ్యాధి నిపుణుడిని సంప్రదించండి. ముగింపు: చర్మ సమస్యలు సాధారణం మరియు ఏ వయసులోనైనా ఎవరినైనా ప్రభావితం చేయవచ్చు. ప్రారంభ రోగ నిర్ధారణ, సరైన చర్మ సంరక్షణ మరియు వైద్య చికిత్స చాలా చర్మ పరిస్థితులను సమర్థవంతంగా నియంత్రించడంలో సహాయపడతాయి. స్వయంగా మందులకు బదులుగా ఎల్లప్పుడూ అర్హత కలిగిన చర్మవ్యాధి నిపుణుడిని సంప్రదించండి. చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆరోగ్య అవగాహన కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.